రండి, కొండవీడు వైభవం చూదుము రారండి. ఫిబ్రవరి 7, 8 తేదీలలో కొండవీడు ఉత్సవాలు. చిలకలూరిపేట శాసన సభ్యులు, మాజీ మంత్రివర్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారు మరియు పల్నాడు జిల్లా కలెక్టర్ శ్రీమతి కృతికా శుక్లా గార్ల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కొండవీడు ఉత్సవాలకు మన రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు స్వాగతం, సుస్వాగతం. ఈ ఉత్సవాలలో పర్యాటకుల కోసం హెలీ రైడ్, బోటింగ్, కయాకింగ్ సౌకర్యంతో పాటు సాహస క్రీడలైన rock climbing, rappelling, zip lining ఏర్పాటు చేయబడినవి. ఇంకా flower show, sand art show, laser show మిమ్మల్ని కనువిందు చేయనున్నవి. అలాగే పిల్లల కోసం కొండ దిగువన ప్రత్యేకంగా ఎగ్జిబిషన్ నందు ఎన్నో అమ్యూజ్మెంట్ రైడ్స్ సిద్ధంగా ఉన్నాయి. ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు కొండపై, సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు కొండ దిగువన ఎన్నో అద్భుతమైన సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడును. ఇంకా పాఠశాలల విద్యార్థుల కోసం ప్రత్యేకంగా పాటల పోటీలు, నృత్య కళా పోటీలు నిర్వహించబడును. కావున అందరూ తప్పక విచ్చేసి మన కొండవీడు ఉత్సవాలను తిలకించండి, ఆనందించండి, జయప్రదం చేయండి. ఇట్లు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారు, చిలకలూరిపేట శాసన సభ్యులు మరియు శ్రీమతి కృతికా శుక్లా గారు, పల్నాడు జిల్లా collector. Media partner Chilakaluripet city cable, Shri Vinayaka trust Chilakaluripet మరియు
మీ సిటీ, ఇది మన సిటీ. విశాల్ మెగామార్ట్ ప్రక్కన NRT centre, Chilakaluripet. Proprietor Sriram Prasannanjaneyulu.